ఏప్రిల్ 23న పంజాబ్లోని విధి నిర్వహణలో ఉన్నప్పుడు అనుకోకుండా సరిహద్దు దాటి పాకిస్తాన్ కస్టడీలో ఉన్న భారత్ BSF జవాన్ పూర్ణం కుమార్ షా రిలీజ్పై ఉత్కంఠ నెలకొంది. పాకిస్తాన్ విడుదల చేసిన కళ్లకు గంతలు కట్టిన పూర్ణం ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గడిచిన 80 గంటల్లో పాక్ అధికారులతో చర్చలు జరిపిన అతని ఆచూకీ తమకు కూడా తెలియడం లేదని అధికారులు అంటున్నారు. పాకిస్తాన్ రేంజర్స్తో మరోసారి ఫీల్డ్ కమాండర్ స్థాయి ఫ్లాగ్ మీటింగ్ కోసం అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇక పూర్ణం కుమార్ షా భార్య గర్భవతిగా ఉన్నారు. పూర్ణం కుమార్ షా భార్య రజని ప్రస్తుతం గర్భవతి. ఆమె మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. నేను ఇక్కడే కూర్చొని శాశ్వతంగా వేచి ఉండలేను. పూర్ణం ప్రతి సాయంత్రం నాకు ఫోన్ చేసి ఏం జరిగిందో చెప్పేవారు. కానీ 72 గంటలుగా ఆయన నుంచి నాకు ఎటువంటి సమాచారం లేదు. నాకు అక్కడి నుంచి సహాయం అందకపోతే నేను ఢిల్లీ వెళ్ళి PMO నుంచి సమాధానాలు తీసుకుంటాను. అవసరమైతే నా భర్త విడుదల కోసం నేను ప్రధానమంత్రి, రాష్ట్రపతిని కూడా సంప్రదిస్తానంటూ రజనీ చెప్పారు. రజనీ చివరిగా మంగళవారం తన భర్త పూర్ణంతో మాట్లాడారు. పూర్ణం తల్లి దేవంతి కూడా తన బాధను వ్యక్తం చేస్తూ నా కొడుకు తిరిగి రావాలని నేను కోరుకుంటున్నానని, అతని నుంచి నాకు సమాచారం అంది చాలా సమయం ఉందంటూ ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. వెస్ట్ బెంగాల్లోని హూగ్లీకి చెందిన పూర్ణం కుమార్ షా వయసు 40 సంవత్సరాలు. అయితే బుధవారం రైతులకు భద్రత కల్పిస్తూ పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లాలో అంతర్జాతీయ సరిహద్దును ప్రమాదవశాత్తు దాటడంతో పాకిస్తాన్ రేంజర్లు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక పూర్ణం కుమార్ షా దంపతుల రెండో బిడ్డతో గర్భవతి. ఈ దంపతులకు 7 ఏళ్ల పాప కూడా ఉంది. ఇప్పుడు రెండోసారి ఆమె గర్భవతి. 17 సంవత్సరాలుగా దేశానికి సేవ చేస్తున్నారు కుమార్ షా. ఇక జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలు తెగిపోయిన విషయం తెలిసిందే. ఇక ఇప్పటికే పాకిస్తాన్ అధికారులతో మన ఆర్మీ అధికారులు చర్చలు జరుపుతున్నారు. అవి సఫలం ఎప్పుడు అవుతాయనే దాని గురించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఒకవేళ అధికారులు విడుదల చేయడానికి ఒప్పుకోకపోతే పరిస్థితి ఏంటనే సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్కు వ్యతిరేకంగా అనేక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటికే సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఇండియాలో ఉన్న పాకిస్తాన్లను వారి దేశం తిరిగి వెళ్లమని చెప్పింది. ఇండియా చర్యలతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వీటిని మరింత పెంచే ఘటన ఇటీవల జరిగిందని చెప్పాలి. ఇక పాకిస్తాన్లో బందీగా ఉన్నారు కుమార్ షా. ఆయన విడుదల కోసం భారత అధికారులు పాక్ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. కానీ అవి సఫలం అవ్వడం లేదు. అతని ఆచూకీ మా దగ్గర కూడా లేదని పాకిస్తాన్ అంటోంది. ఇక పాకిస్తాన్ సరిహద్దుల్లోకి ఆయన అనుకోకుండా వెళ్ళిపోయారు. తన విధి నిర్వహణలో భాగంగా రైతుల పంటలకు భద్రత కల్పిస్తున్న సమయంలో ఎండ వేడిమి తట్టుకోలేక చెట్టు నీడ కోసం కొద్దిగా ముందుకు వెళ్లారు. అయితే ఆయన వెళ్లిన ప్రదేశం భారత సరిహద్దును దాటేసింది, పాక్ భూభాగంలో ఉంది. వెంటనే ఆయన అదుపులోకి తీసుకున్నారు గస్తీ కాస్తున్న పాక్ రేంజర్లు. ఇక ఆయన అదుపులోకి తీసుకున్న వెంటనే వారు సైన్యానికి అందించినట్టు తెలుస్తోంది. సో దీంతో రంగంలోకి దిగిన భారత అధికారులు చర్యలు చేపట్టారు. ఆయన విడుదల అవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు.